హలో అండి, నమస్తే. Welcome back our channel sujikichen recipes. ఈరోజు చక్కటి స్నాక్ ఐటెం పిల్లలు ఇష్టంగా తినేలాగా స్వీట్ పూరీలు అయితే చేసి చూపించబోతున్నాను. వీటిని స్వీట్ కచోరీ అని కూడా అనొచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. మరి ఈ స్వీట్ పూరీలు ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకోండి. పిండి కలపడానికి వీలుగా ఇందులోకి ఒక కప్పు మెజర్మెంట్తో 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇలా మైదా వేసిన తర్వాత ఇదే కప్పుతో ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. స్పూన్ వైజ్గా అయితే ఒక 5 స్పూన్ల వరకు ఉంటుంది. రవ్వ వేసిన తర్వాత చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుని ఈ పొడిపిండిని ఈ పసుపు ఉప్పు కలిసేలాగా ఒకసారి మొత్తం కూడా ఇలా కలిపేసుకోండి. ఇలా పొడిపిండి కలిపిన తర్వాత ఇందులోకి వేడి చేసుకున్న నెయ్యిని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ స్వీట్ పూరికి అయితే. ఇలా నెయ్యి వేసి పిండంతా ఈ నెయ్యి కలిసేలాగా ఇలా రబ్ చేస్తూ చక్కగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత పిండికి సరిపడా నీళ్ళని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పిండంతా కూడా సాఫ్ట్ ముద్దలాగా పూరి పిండిలా కలిపేసుకోండి. నీళ్ళు ఎక్కువగా కాకుండా చూసి వేసుకుని ఇలా సాఫ్ట్ ముద్దలాగా పిండంతా కూడా బాగా ఇలా కలుపుతూ ఉండలాగా చేసేసుకొని పిండి ఆరిపోకుండా పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన స్టఫింగ్ని రెడీ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి పెట్టేసుకోండి. ఇందులోకి ఉప్మా రవ్వని ఒక 6 టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. ఈ రవ్వ కప్పు కొలతతో అయితే ఒక చిన్న కప్పు వరకు ఉంటుందండి. ఇలా పొడిగానే రవ్వనంతా కూడా ఒక 2 నిమిషాల వరకు వేయించేసుకోవాలి. చిన్న మంట మీద ఇలా రవ్వ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుమైతే నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక కాయ అయితే సరిపడిందండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి పచ్చి కొబ్బరిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని కూడా మీడియం మంట మీదనే ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుతూ ఉంటే చక్కటి స్మెల్ వస్తుందండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. తినే టేస్ట్ని బట్టి స్వీట్నెస్ని అడ్జస్ట్ చేసుకోండి. స్పూన్తో అయితే 6 టేబుల్ స్పూన్లు ఉంటుందండి చక్కెర. ఇలా చక్కెర వేసిన తర్వాత సిమ్లోనే పెట్టేసి ఇలా కొద్దిగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకొని ఇలాచీ పొడి కొబ్బరిలో కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. ఇలా కొద్దిగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కొబ్బరినంతా కూడా వేరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ముందుగా కలిపిన ఈ పిండిని చూద్దాం. పిండి అంతా కూడా చక్కగా సాఫ్ట్గా అయిందండి. ఈ పిండిని పూరీలాగా అవుతేటప్పుడు మరొకసారి చక్కగా ఇలా కలిపేసుకోండి. ఇలా రోల్ చేసుకొని ఒక చాక్ తీసుకొని పిండిని అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా ఇలా పీసెస్గా కట్ చేసేసుకోండి. పిండి ముద్దని ఇలా అన్నీ కూడా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత రౌండ్గా చుట్టేసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకోండి. మొత్తం కూడా చూడండి, అన్నీ కూడా ఈక్వల్గా వచ్చాయి కదా, ఎక్కువ తక్కువ రాకుండా ఇలా వచ్చేసిన తర్వాత గిన్నెలో పెట్టి పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ పూరీలాగా ఒత్తేసుకోవాలి. మరీ పల్చగా ఒత్తుకోకుండా మనం Puri ఎలా చేస్తామో అలా కొంచెం మందంగా వచ్చేలాగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఏ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇలా రోల్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి స్టఫింగ్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా Puri ఒత్తిన తర్వాత ఈ కొబ్బరి స్టఫింగ్ని ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. సరిపడా ఇలా స్పూన్తో ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని ఇదంతా కూడా క్లోజ్ చేసేసుకోవాలి. ఇందులో పెట్టిన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా నీట్గా Puri అంతా కూడా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా రోల్ చేసిన తర్వాత ఇదంతా కూడా ఇలా ప్రెస్ చేస్తూ పిండి అంతా కూడా ఎక్స్ట్రా పిండిని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా ప్రెస్ చేసామంటే చక్కగా వస్తుందండి కచోరీలాగా. ఇప్పుడు మరొకసారి పొడిపిండి చల్లుకుంటూ దీన్ని మరొకసారి రోల్ చేసుకుందాం. ఈ లోపల స్టఫింగ్ అంతా కూడా చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా బయటికి రాకుండా ఇలా చిన్నగా రోల్ చేసేసుకోవాలి. మరీ పలచగా చేయొద్దండి, కొంచెం మందంగానే ఉంటుంది. ఇలా చక్కగా రౌండ్గా రోల్ చేసేసుకోవాలి పొడిపిండి చల్లుకుంటూ. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ పూరిని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మరొక Puri చేసేసుకుందాము. పిండి ముద్దను తీసుకుని పొడిపిండి చల్లుకుంటూ ఇలా చక్కగా పూరిలాగా రోల్ చేసుకొని ఈ కొబ్బరి స్టఫింగ్ని ఇలా మిడిల్లోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ Puri అంతా కూడా ఇలా చుట్టూరా ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా దగ్గరగా ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తం కూడా ఈ కొబ్బరి పూర్ణం అనేది బయటికి రాకుండా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా కవర్ చేసేసుకొని ఈ ఎక్స్ట్రా పిండి అంతా కూడా దీంట్లోనే ప్రెస్ చేసేసుకోండి. Puri అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ పిండి ముద్ద వచ్చేసి ఇలా నీట్గా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా రోల్ చేసేసుకొని రెండు చేతుల మధ్య ఇలా కొద్దిగా ప్రెస్ చేసి ఇప్పుడు పొడి పిండి చల్లుకుంటూ ఇలా చక్కగా రోల్ చేసుకోవాలి. Puri అయితే మరీ పెద్ద సైజు అవసరం లేదండి, ఇలా మీడియం సైజులో Puri చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. ముందుగానే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ పెట్టానండి. ఆయిల్ చక్కగా వేడెక్కింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ పూరిని ఇందులో వేసి చక్కగా ఫ్రై చేసుకుందాం. Puri ఇలా వేయంగానే ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కదా, చక్కగా పైకి తేలుతుందండి. ఇలా పైవైపు వేడి ఆయిల్ని కొంచెం ఇలా చల్లుతూ ఉన్నారంటే చక్కగా పొంగుతూ వస్తాయి బూరెల్లాగా. ఇలా ఒక సైడ్ పొంగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి చక్కగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా స్వీట్ పురీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇదే విధంగా ఇంకొక Puri చేసి చూపిస్తాను. ఆయిల్ అనేది వేడిగానే ఉండాలండి. దీన్ని మీడియం హీట్లోనే పెట్టేసి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇంకొక Puri వేసి చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ పూరీలన్నీ కూడా ఒకేసారి ఒత్తేసుకొని ప్లేట్లో పెట్టి వెంటనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ పూరీలు చక్కగా పొంగాలంటే మరీ పలచగా చేయొద్దండి, కొంచెం పూరీల కంటే కూడా కొంచెం మందంగానే ఉంటాయి. లోపల స్టఫింగ్ ఉంటుంది కదా, చక్కగా ఇలా పొంగుతూ వస్తాయి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి స్వీట్ పురీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా అన్నీ కూడా గుండ్రంగా పొంగుతూ చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా ఉంటాయి.
స్మెల్ అయితే మంచి స్మెల్తో నెయ్యి వేసాము, అలాగే ఇలాచి పొడి కూడా వేసాం కదా, చక్కటి మైల్డ్ స్వీట్నెస్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. స్నాక్స్లా తినడానికి పిల్లలకైతే భలేగా నచ్చుతుందండి ఈ స్నాక్ ఐటము. ఈ స్వీట్ పూరి, ఈ స్వీట్ కచోరీ వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మనకి 3 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి, పాడవకుండా చక్కగా ఉంటాయి. మీరు కూడా ఈ స్వీట్ పూరి కచోరీని ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.